హలో ఎవ్రీవన్, అయితే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ గురించి, పాత నోటిఫికేషన్ గురించి రెండింటి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే కొత్త నోటిఫికేషన్ గురించి ఆ, చెప్దాం అనుకుంటే పాత నోటిఫికేషన్ వాళ్ళు ఏం చేస్తారు, అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది, రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, పీఈటీపీఎఫ్ ఎప్పుడు ఉంటుంది, అసలు ఒకేసారి ఉంటుందా, దీని సిచ్యువేషన్ అసలు దీని అడ్రస్ ఏం లేదు, దీని గురించి ఫస్ట్ చెప్పంటారు. సరే, నేను ఏమనుకున్నా అంటే ఈ కొత్త నోటిఫికేషన్ గురించి చెప్దాం అనుకున్నా. ఫస్ట్ ఏంటంటే ఈ కోచింగ్ వెళ్ళాలా వద్దా అని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. సో చాలా మంది కూడా అడుగుతున్నారు. సో దాని గురించి చెప్దాం అనుకున్నాను. సో దాంతో ప్యారల్గా మనకి ప్రజెంట్ నోటిఫికేషన్ సిచ్యువేషన్ గురించి కూడా తెలుసుకుందాం. సో ఎవరైతే ప్రజెంట్ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేస్తున్నారో ఆ, చూడండి. లే ఇప్పుడు కొత్తగా ఎవరైతే నోటిఫికేషన్కి ప్రిపేర్ అయిదాం అనుకుంటున్నారో సో వాళ్ళకు కూడా రెండు ప్యారల్గా ఈ నోటి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మంది ప్రజెంట్ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేసిన వాళ్ళు ఉంటారు, ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఈ నోటి ఈ నోటిఫికేషన్కి లాస్ట్ అనుకునే వాళ్ళు ఒకసారి ఈ నో- ఇది చూడండి. సో లేదు నేను నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఎలిజిబుల్ అవుతా అనుకుంటే ఇది ఇది కూడా మీకు పనిచేస్తుంది. అయితే ప్రజెంట్ నోటిఫికేషన్ ఏంటంటే రిజల్ట్ ఎప్పుడు వస్తాయంటే మనకి రిజల్ట్స్ గురించి అయితే ఇప్పుడు అప్డేట్ లేదు. సో మ్యాక్సిమం మనం ఏమనుకున్నాం, సో ఈ మే మంత్ లేదా జూన్ మంత్ సో మ్యాక్సిమం మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తాడు. ఆగస్ట్ నుంచి మ్యాక్సిమం నేను ఈవెంట్స్ కండక్ట్ చేస్తానని చెప్పేసి చెప్పినాను, ఎప్పుడు ఆగస్ట్ నుంచి అని చెప్పినాను. సో చెప్పలేము సిచ్యువేషన్, ఒకవేళ మనకి వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉందనుకో ఆగస్ట్ కంటే ముందే పెడతారు. కానీ మ్యాక్సిమం మనకి ఆగస్ట్ లోపే ఆగస్ట్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆగస్టు ఆగస్టుకు ప్లస్లోనే ఉంటుంది, కానీ ఆగస్టుకు ముందు అయితే లెస్ ఛాన్సెస్, ఓకేనా. సో ఆగస్ట్లో ఉండొచ్చు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మినిస్టీరియల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి. సో ఆ ఈవెంట్స్ అయిపోయిన తర్వాతనే మనకి ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే మనకి ఈ మంత్, నెక్స్ట్ మంత్, మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ వరకు ఇవ్వచ్చు. సో ఇచ్చిందనుకో, సో మనకి ఏంటంటే జూన్ జూన్ ఒక మంత్ ఏంటంటే మనకి టైం ఇస్తాడు. So July, so June July ఈ ఈ రెండు మంత్స్లో ఏంటంటే మనకి ఈవెంట్స్కి అయితే ప్రిపరేషన్కి ప్రాక్టీస్కి టైం ఉంటుంది. ఆగస్ట్లో మనకి ఈవెంట్స్ కండక్ట్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. సో లేదు ఒకవేళ ఈ పీఈటీ పీఎఫ్టీ ఎప్పుడు ఉంటాయని చెప్పినాను. సో ఒకేసారి కండక్ట్ చేస్తాడా అని చెప్పేసి డౌట్ వస్తుంది. సో మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి టైం రెడ్యూస్ చేయాలి అంటే మాత్రం ఒకేసారి కండక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో దీనికైతే మనకి సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది ఈసారి. సేమ్ లాస్ట్ టైం లాగానే ఒకేసారి ప్రాసెస్ కండక్ట్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం ఒకేసారి కండక్ట్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు. సో చాలా సింపుల్గా ప్రాసెస్ అయిపోయింది, చాలా ఈజీగా కూడా అయిపోయింది. సో ఎలాంటి ఇష్యూస్ జరగలేదు జరగలేదు. ఎందుకంటే ఫస్ట్ మనకి ఆ, వెళ్ళగానే ఏంటంటే ఫస్ట్ ఆధార్ కార్డు చూసుకొని పీఈటీ పిఎఫ్టీ అయితే కండక్ట్ చేసి చేయడం జరిగింది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అండ్ ఇది అయిపోయిన తర్వాత అంటే హైట్ చెస్ట్ మెజర్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిఎఫ్టీ కండక్ట్ చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాం. సో ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిందో వాళ్ళకి డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది. సో అలా ప్రాసెస్ అయితే అయిపోయింది. సో ఈజీగానే అయిపోయింది. సో ఈ విధంగా ఈ రోజు ఈసారి కూడా మ్యాక్సిమం ఒకేసారి కండక్ట్ చేసడానికి అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఇలా కండక్ట్ చేస్తే చాలా బెటరే. సో అలా దాంట్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. సో ఇలా చేసినా ఓకే, అలా చేసినా ఓకే, ఇలా ఏ విధంగా చేసినా ఓకే. కానీ సో ఇలా పెడితే ఏంటంటే మనకి ప్రాసెస్ టైం అయితే రెడ్యూస్ అయిపోతుంది. సో వాళ్ళ అన్న టైంకి భర్తీ కంప్లీట్ చేయాలి అంటే మ్యాక్సిమం ఈ టైం ఈ ఒకేసారి అయితే కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో అది కూడా మనకి ఆగస్ట్లో మ్యాక్సిమం ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. ప్రీవియస్ కూడా మనకి ఆగస్టు తర్వాతనే కండక్ట్ చేయడం జరిగింది. సో చూద్దాం ఒకసారి, అంటే అంతకుముందు నోటిఫికేషన్లో. సో ఇదైతే నా అనాలిసిస్ ప్రకారం అయితే ఆగస్టులో ఉండొచ్చు అని చెప్తున్నాను. సో చెప్పలే ముందున్న సో మనం చేసేది ఏం లేదు, వెనకున్న ఏం చేసేది లేదు. సో కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో రన్నింగ్ ప్రాక్టీస్ ఇంకా చేయకుండా ఇంట్లో కూర్చొని రిజల్ట్స్ కోసం అయితే ఎవరు వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళైతే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి అని ఒక మాట అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒక్కసారి ఇక్కడికి వచ్చినట్లయితే వీళ్ళు ఈ నోటిఫికేషన్లో ఎవరైతే సో తక్కువ స్కోర్ వచ్చినాయి అని అనుకుంటున్నారో, తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళు ఏంటంటే సో మళ్ళీ మీరు ఇటు షిఫ్ట్ అవ్వాల్సింది ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఒక నోటిఫికేషన్ ఉంది. సో ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంది మనకి ఆగస్టు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ వస్తే మనకి closing date November two thousand twenty five వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి అప్పుడు సిబిటీ ఎగ్జామ్ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో ఉండడం జరుగుతుంది. జనవరి నుంచి ఫిబ్రవరి అంటే నవంబర్, సో డిసెంబర్ జనవరి మనకు ఒక టూ టు త్రీ మంత్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే నోటిఫికేషన్ వచ్చినాక ప్రిపేర్ అవుదాం, నోటిఫికేషన్ వచ్చినాకనే చూద్దామని అనుకుంటున్నారో సో వాళ్ళకి చూస్తున్నాగానే నోటిఫికేషన్ వాళ్ళ కల్లారా వాళ్ళ చేతులారా పోగొట్టుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్లో మిస్టేక్ చేసిరో వాళ్ళకి ఈ నోటిఫికేషన్లో తెలిసి వస్తుంది, ఓకేనా. సో ఈ నోటిఫికేషన్లో మీరు మిస్టేక్ చేసిరనుకో మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైతే ప్రీవియస్ నోటిఫికేషన్లో మిస్టేక్ చేసిరో ముందు నుంచి చదవక వాళ్ళు చాలా బాధపడుతుంటారు, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తుంటారు. అందుకే ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఇప్పుడు మన ఛానల్ విజిట్ చేస్తున్నారో కొత్త నోటిఫికేషన్ గురించి అని చెప్పేసి, సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ నోటిఫికేషనే మీరు ఖచ్చితంగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఒకటి ఫిక్స్గా ఉంది. సో అందుకే ఈ ఇదే నోటిఫికేషన్లో టార్గెట్ పెట్టుకోండి, నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి మర్చిపోండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టూ టు త్రీ మంత్స్లోనే మీకు సిలబస్ కంప్లీట్ కాదు. అందుకే ఇప్పటి నుంచి ఏదో ఒకటి అయితే మీరు ముందుకెళ్ళండి. సో దాంట్లో భాగంగా మీకున్న డౌట్స్, సో ఎలిజిబుల్ ఏంటంటే మేల్ ఫిమేల్ అందరూ ఎలిజిబుల్ అవుతారు. సో దీనికి height, chest, weight, age relaxation ఇవన్నీ మనకి నోటిఫికేషన్ వచ్చినాక మళ్ళీ ఇన్ డీటెయిల్స్గా నేర్చుకుందాం, సారీ తెలుసుకుందాం. సో దీంట్లో భాగంగా మీకున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు కొత్త నోటిఫికేషన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒక డౌట్ ఏంటంటే ఫస్ట్ కోచింగ్కి వెళ్ళాలా వద్దా? సో కోచింగ్కి వెళ్ళాలా వద్దా అంటే సో నేను కూడా చెప్తున్నాను ఏంటంటే ఫస్ట్ ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో కాంపిటేటివ్ ఫీల్డ్కి కొత్త అనుకుంటున్నారో సో వాళ్ళు ఖచ్చితంగా కోచింగ్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే అసలు ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి సిలబస్ గురించి తెలియదు, ఏ దేంట్లో ఏముంటుందో కూడా తెలియదు, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ ఇవి ఏమిటో కూడా తెలియని వాళ్ళు ఖచ్చితంగా కోచింగ్ అవసరమే, వాళ్ళకి కోచింగ్ తీసుకోవాల్సిందే. ఒకసారి కోచింగ్ వెళ్తేనే మీకు ఐడియా వస్తుంది. సో కాబట్టి నా ప్రిఫరెన్స్ ఏంటంటే నా ప్రిఫర్ ఏంటంటే కోచింగ్కి ఖచ్చితంగా వెళ్ళండి మీరు. సో కోచింగ్ వెళ్తే ఏంటంటే మీకు మ్యాక్సిమం ఐడియా వస్తుంది కాంపిటేటివ్ ఫీల్డ్ మీద. సో ఐడియా వచ్చిందంటే మ్యాక్సిమం మీరు వెళ్ళిపోతారు. సో కోచింగ్లో కూడా మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే సో వాళ్ళు మెయిన్గా చెప్పేది ఏంటంటే నీకు ఫస్ట్ నువ్వు నీకున్న డౌట్స్ని ఒకసారి ఒకటి క్లియర్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఏం చదవాలో ఏది వదిలిపెట్టాలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అది బెటర్. మరి ఆన్లైన్ బెటర్ ఆఫ్లైన్ బెటర్ ఎవరికి? సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్లో చదివిన వాళ్ళు అంత అంతకుముందు నోటిఫికేషన్లో చదివిన ఒకసారి కోచింగ్ ఆఫ్లైన్లో తీసుకున్న వాళ్ళు సో మళ్ళీ ఆఫ్లైన్లోకి వెళ్ళడానికి అయితే తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆన్లైన్లో మనకి నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉన్నాయి, యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ కూడా చాలా ఉన్నాయి. సో ఎన్నో నెంబర్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి తక్కువ ప్రైస్కే. సో మీరు ఆన్లైన్లో ప్రిఫర్ చేయండి. ఎందుకు నేను కొత్త వాళ్ళకి ఆఫ్లైన్లో ప్రిఫర్ చేస్తున్నా అంటే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుంటా అని చెప్పేసి. సో నువ్వు కోచింగ్కి వెళ్ళి నీకున్న డౌట్స్ కూడా క్లియర్ చేసుకోలేదనుకో, పోనీ నువ్వు అక్కడ ఉన్న ఫ్యాకల్టీతో కాకుండా నీ ఫ్రెండ్స్ తోటైనా క్లియర్ చేసుకోవాలి. అలా క్లియర్ చేసుకోకుంటే నువ్వు నీకు ఆఫ్లైనే బెటర్. సో అలా క్లియర్ నువ్వు అక్కడికి వెళ్ళి వంద మందిలో నువ్వు ఏదో వెనకాల ఉండి వాళ్ళు చెప్పిన క్లాసెస్ ఉండి రాసుకొని వచ్చినావంటే సో నీకు ఆఫ్లైన్కి ఆన్లైన్కి తేడా లేదు. సో నువ్వు అప్పుడు ఆఫ్లైన్ చేసుకునే బెటరే. సో కాబట్టి నువ్వు అంత డబ్బులు పెట్టి కోచింగ్ ఆఫ్లైన్కి వెళ్తున్నావు కాబట్టి నువ్వు ఆఫ్లైన్లో మ్యాక్సిమం నీకు ఉన్న డౌట్స్ అంతా క్లియర్ చేసుకో, అసలు ఏమేమి చదవాలి, ఎలా ఎలా చదవాలి అని చెప్పేసి ఫ్యాకల్టీ ఎంబడి పడాలి. సో అలా పడితేనే నువ్వు ఆఫ్లైన్ కోచింగ్ బెటర్ అని చెప్తాను నేను. లేదంటే ఆఫ్లైన్ తీసుకో, ఆఫ్లైన్లో నెంబర్ ఆఫ్ క్లాస్ ఉంటాయి. సో కానీ ఈ ఇవాళ రేపు ఏంటంటే అంటే ఏం చెప్తారంటే ఆఫ్లైన్లో సో ఆ ఫ్యా స్టూడెంట్స్కి వచ్చేటటువంటి డౌట్స్ అంటే ఆస్పిరెంట్స్కి ఉండే డౌట్స్ని క్లియర్ చేయలేకపోతారు. కానీ ఇవాళ రేపు ఏంటంటే మ్యాక్సిమం ఈ కోవిడ్ తర్వాత ఉన్న ఫ్యాకల్టీస్ అందరూ ఆన్లైన్ ఆఫ్లైన్కి సారీ ఆన్లైన్కి అయితే రావడం జరిగింది. సో ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళు ఏంటంటే సో వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తారంటే సో ఈ మేము ఆన్లైన్లకు వచ్చినాం, సో కొద్దిగా బెటర్ ఫ్యాకల్టీస్ సీనియర్ ఫ్యాకల్టీస్ వాళ్ళు ఏం చెప్తారంటే అయితే ఈ ఆస్పిరెంట్స్కి ఎక్కడైతే డౌట్ వస్తుందో అది మాకు ముందే తెలుసు కాబట్టి సో మేము మ్యాక్సిమం ఆన్లైన్లో చెప్పడానికి ట్రై చేస్తున్నాం అని చెప్పేసి కోవిడ్ టైంలో నేను చాలా చాలా యూట్యూబ్స్ చాలా ఆన్లైన్ క్లాసెస్ నేను విన్నాను. సో వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను అంటే ఫ్యాకల్టీస్ అన్నారు, ఏమన్నారంటే అయితే మేము ఆఫ్లైన్లో ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మాకు ఆఫ్లైన్లో ఎవరైతే అంటే ఆస్పిరెంట్స్ ఎక్కడెక్కడ డౌట్ అడుగుతారు, ఎక్కడెక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారో మాకు ఐడియా ఉంది కాబట్టి నేను వాటిని మళ్ళీ మేము ఇక్కడ ఆన్లైన్లో చెప్పడానికి అయితే పాసిబుల్ ఉంటుంది అని చెప్పేసి అంటారు. అంటే ఆన్లైన్లో కూడా కొద్దిగా బెటర్ ఫ్యాకల్టీస్ని చూస్ చేసుకున్నాను అనుకో మీకు ఆన్లైన్కి ఆఫ్లైన్కి సో ఈక్వల్ అయిపోతుంది, సో మంచి స్కోర్ వస్తుంది. ఆ తర్వాత ఈ లా లాస్ట్ నోటిఫికేషన్లో ప్రిపేర్ అయిన వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పినాను. సో ఆన్లైన్ ఒకసారి ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటే ఆన్లైన్ ప్రిఫర్ చేసుకో, ఓకేనా. సో లేదు నీకు కాంపిటేటివ్ ఫీల్డ్ మీద ఒక ఐడియా ఉంది, నేను ఓన్గా చదువుకున్నాను, అంతకుముందు సంథింగ్ ఎగ్జామ్స్ రాసినాను అంటే సో నువ్వు యూట్యూబ్లో క్లాసెస్ చూసుకో, లేదు అంటే నీకున్న బుక్స్ని ప్రిఫర్గా. సో దీనికి మళ్ళీ ఇంకా బుక్స్ ఉంటాయి. సో బుక్స్ ఏంటంటే నువ్వు arithmetic, so main arithmetic, so reasoning, so G K, English, ఓకేనా. సో ఈ మూడిట్లలో సో ఈ నాలుగిట్లలో నీకు అర్థమెటిక్ ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఒక కోచింగ్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది అర్థమెటిక్. సో తీసుకున్న నోట్స్ కావచ్చు, లేదంటే నెంబర్ ఆఫ్ యూట్యూబ్ క్లాసెస్ కావచ్చు, ఈ రెండింటికి అంతే, రెండింటికి అంతే. సో ఈ రీజనింగ్ కొద్దిగా పర్లేదు ఈజీ ఉంటుంది, అది మ్యాథ్స్ వాళ్ళు నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ సో ఈజీగా చేసేటట్టు ఉంటుంది కాబట్టి. సో నువ్వు అర్థమెటిక్ వచ్చేసి ఏంటంటే నువ్వు ఏ ఇన్స్టిట్యూట్ అయితే కోచింగ్ తీసుకున్నావో సో ఒక్కసారి ఆ కాన్సెప్ట్ నేర్చుకో. నేర్చుకున్న తర్వాత యూట్యూబ్ చూసుకో, యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఉన్నాయి, so number of free class ఉన్నాయి. ఒక వీడియో చేస్తాను యూట్యూబ్లో ఏ ఛానల్ వాళ్ళు ఎలా చెప్తారు అంటే బెస్ట్ ఛానల్స్ ఏంటని చెప్పేసి ఒక వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో రీజనింగ్ కూడా అంతే, రీజనింగ్ కూడా సింపుల్గానే ఉంటుంది. ఆ తర్వాత జీకే కానీ ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్కి అయితే ఏంటంటే మీరు ఒక బుక్ కానీ ఒక అకాడమీ కానీ ప్రిఫర్ చేసుకోండి. సో టెన్సెస్ కావచ్చు, మనకి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కావచ్చు, యాంటోనిమ్స్, సినోనిమ్స్, సో ఇలాంటి కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. ఆల్రెడీ మనం ప్రీవియస్గా ఇంగ్లీష్ క్లాసెస్ కూడా చేయడం జరిగింది. నోటిఫికేషన్ అంటే ఈ టైం ఉందంటున్నాం కదా, సో రెండు మూడు నుంచి మూడు నెలలు మాత్రమే టైం ఉంటుంది ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో అప్పుడు మనం ఈ క్లాసెస్ అన్నీ తెలుసుకుంటాం, అర్థమెటిక్, రీజనింగ్, జీకే, ఇంగ్లీష్, ఈ క్లాసెస్ అన్ని ఇంపార్టెంట్ అన్ని మనం అప్పుడు నేర్చుకుంటాం. సో అప్పుడు అది ఎవరికి యూజ్ అవుతుందంటే ఇప్పుడు ఎవరైతే ఈ సిలబస్ కంప్లీట్ చేసుకున్నారో అప్పుడు క్విక్ రివిజన్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే సో జీకే మీరు ఆ వేరియస్ బుక్స్ ఉన్నాయి, మనకి నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, సో అవి ప్రిపేర్ చేసుకొని ఇంగ్లీష్కి అయితే ఒక యూట్యూబ్లో ఒక అకాడమీని అయితే చూస్ చేసుకోండి. సో నేను మ్యాక్సిమం ఇవన్నిటికీ లాస్ట్ టైం చెప్పినాను ఏ యూట్యూబ్ ఛానల్ ఫాలో కావాలని. ఈసారి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇక బుక్స్కి వచ్చినట్లయితే మీరు అర్థమెటిక్ ఆర్ఎస్ అగర్వాల్ వాడతారా, సో లేదంటే ఇంకా నెంబర్ ఆఫ్ మీరు కోచింగ్ సెంటర్ బుక్స్ వాడతారా తీసుకోండి. ఇక రీజనింగ్ కూడా అంతే, మీరు మార్కెట్లో అసలు రీజనింగ్ బుక్స్ వాడాల్సిన కూడా అవసరం లేదు. సో యూట్యూబ్లో క్లాస్ ఉన్నాయి కాబట్టి సో నువ్వు టాపిక్ ఒకసారి syllabus copy first main important ఏంటంటే సిలబస్. సో ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సిలబస్ పట్టుకోండి, లేదంటే లాస్ట్ టైం ప్రీవియస్ సిలబస్ని ఒకసారి పట్టుకొని ఆ దాంట్లో ఉన్నటువంటి టాపిక్ని, ఇప్పుడు సిలోలిజం ఉంది, సిలోలిజం అన్న తర్వాత నువ్వు యూట్యూబ్లోకి వెళ్ళి సిలోలిజం కొడితే నెంబర్ ఆఫ్ క్లాసెస్ వస్తాయి. సో నెంబర్ ఆఫ్ క్లాసెస్ వస్తాయి కాబట్టి నువ్వు అక్కడనే ఈజీగా నేర్చుకోవచ్చు. సో జీ జీకే కూడా సేమ్ సిలబస్ ఉంటుంది, కానీ జీకే వచ్చేసరికి ఏంటంటే మనకి polity, history, economy, geography, so current affairs, so వీటి మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ చేయండి. దీనికి నెంబర్ ఆఫ్ వేరియస్ బుక్స్ ఉన్నాయి. సో విన్నర్ పబ్లికేషన్స్ కావచ్చు, హిస్టరీ వచ్చేసి సీనియర్ సరే కావచ్చు, ఎకానమీ వచ్చేసి మనకి చౌటీస్ పబ్లికేషన్స్ కావచ్చు, లేదంటే చిరంజీవి సరే కావచ్చు. ఆ తర్వాత జాగ్రఫీ వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్స్ కూడా బాగానే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మనకి నువ్వు మ్యాగజైన్ వాడతావా, రెగ్యులర్ న్యూస్ పేపర్ అవుతావా, లేదా రెగ్యులర్ అకాడమీ ఒక యూట్యూబ్లో క్లాస్ వింటావా, అది నీ ఇష్టం. సో కాబట్టి ఇలా వేరియస్ సబ్జెక్ట్స్కి వేరియస్ బుక్స్ ఉంటాయి, various YouTube channels, number of free classes ఉంటాయి. ఇవన్నీ యూటిలైజ్ చేసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీకు నెక్స్ట్ నెక్స్ట్ రాబోతున్న నోటిఫికేషన్లో మీరు సిఐఎస్ఎఫ్ టార్గెట్ పెట్టుకుంటారా, ఎస్ఎస్ఎఫ్ టార్గెట్ పెట్టుకుంటారా, ఎన్ఐఏ టార్గెట్ పెట్టుకుంటారా, ఏదైనా టార్గెట్ పెట్టుకోండి. ఆ టార్గెట్ని రీచ్ కావడానికి ఇప్పటి నుంచి ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. ఎవరైతే ప్రజెంట్ నోటిఫికేషన్లో మీరు ఈ రిజల్ట్స్ కోసం ఒక సందిగ్ధతలో ఇంటి దగ్గరే అటు ఈ రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోక, ఇటు నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రాక్టీస్ చేసుకోక, మీరు ఒక ఇంటి దగ్గరనే ఒక విగ్రహంలో ఒక బొమ్మలా కూర్చుంటే అక్కడ మీ అమ్మ వాళ్ళకి భారం అయిపోతావు, ఇక్కడ నీ నీ ఫ్యూచర్ నీకు కూడా నీ నీ మీద నీకే భారం అయిపోతావు నువ్వే. సో కాబట్టి ఏదో ఒక అడుగైతే ముందుకెళ్ళి నువ్వు ఇక్కడ రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకో, ప్రాక్టీస్ చేస్తూ ప్యారలల్గా దీనికి ప్రిపేర్గా, ఈ రన్నింగ్ మిస్ అయిందా ఇక్కడ ఈ నోటిఫికేషన్ వదలకు, సో దీంట్లో వెళ్ళిపోతావు. లేదు నాకు ఇదే లాస్ట్ నోటిఫికేషన్ అని ఎవరైతే అనుకుంటున్నారో సో నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయి. ఆ రన్నింగ్తో పాటు నువ్వు ఏపీ అయితే ఏపీ, టీఎస్ అయితే టీఎస్, నీకు నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్ ఇప్పుడు ముందు ముందు రాబోతుంది, పోలీస్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో దానికి ప్యారలల్గా నీకు యూజ్ అవుతుంది కదా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, చదివిన చదువు చేసిన ప్రాక్టీస్ ఎప్పుడు కూడా వృధా కాదు. చదివిన చదువు చేసిన ప్రాక్టీస్ ఎప్పుడు కూడా వృధా కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎప్పుడో ఒకసారి మనకైతే యూజ్ అవుతుంది. సో నువ్వు గవర్నమెంట్ జాబ్కి ఆల్రెడీ ఒకసారి ప్రిపేర్ అయ్యి నువ్వు నీతో అవుతలేదని చెప్పేసి వదిలిపెట్టి ప్రైవేట్ జాబ్ చేసుకుంటావు అనుకో, సో నీవు నువ్వు మోసం చేసుకున్నట్లయితే. ఎందుకంటే ప్రైవేట్ జాబ్ నీకు ఏజ్ అయిపోయిన తర్వాత కూడా ట్రై చేసుకోవచ్చు, గవర్నమెంట్ జాబ్ మాత్రం ఏజ్ ఉన్నప్పుడు మాత్రమే ట్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఉన్నటువంటి మీ మంచి అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ కాకపోతే ఈ నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్కి ఏజ్ లేకపోతే ఈ ఎస్ఎస్జీడీకి అసలు ఎస్ఎస్సీలో ఏజ్ లేకపోతే నీకు సెంట్రల్ గవర్నమెంట్ కావాలంటే S S C C G L, S S C H S L, S S M T S, so ఈ సిపిఓ నోటిఫికేషన్ ఎస్ఎస్సిలోనే నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో అవి ఇప్పుడు మళ్ళీ మనకి ఈ ఇయర్లోనే రాబోతున్నాయి, ఇంకా వన్ మంత్ టూ మంత్స్ లోపు. అదేవిధంగా మనకి రైల్వేలో ఆర్ఆర్బీలో నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్ రాబోతున్నాయి, ఇటు వస్తే స్టేట్లో. సో కాబట్టి ఒక్కసారి ప్రిపేర్ అయితే నీకు అన్నిటికీ యూజ్ అవుతుంది. కాబట్టి నువ్వు ప్రిపేర్ అయ్యేదేదో గట్టిగా ప్రిపేర్గా ఒక ప్లాన్ ఒక పద్ధతితోటి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఎవరికైనా బోరింగ్గా ఉంటే క్షమించండి. సో ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కొంచెం గ్యాదర్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ముందు ముందు మంచి మంచి క్లాసెస్ వస్తాయి. సో మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ తోటి మనకి మిలిటరీ, పారామిలిటరీతో పాటు మనకి వేరే స్టేట్ నోటిఫికేషన్స్ కూడా, రైల్వే కావచ్చు, అన్నిటికీ అయితే ఇన్ఫర్మేషన్ మన ఛానల్ రాబోతుంది. సో మెయిన్గా మనం అయితే ఎస్ఎస్సి జీడీ టార్గెట్ తోటి క్లాస్ అయితే చేసుకుంటాము. సో దాంతోపాటు రైల్వేకి అయితే క్లాసెస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎస్ఎస్జీడీకి మన గతం రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు నోటిఫికేషన్ అయితే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, క్లాసెస్ చేసుకోవడం జరిగింది. కాబట్టి సో నాకంటూ ఎంతో కొంత అవేర్నెస్ ఉంది, నాకంటూ ఎంతో కొంత ఐడియా ఉంది. సో ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ఏ విధంగా క్వశ్చన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి. కాబట్టి నాకున్న ఈ ఐడియా తోటి, నాకున్న ఈ అనుభవం తోటి నేను ముందు ముందు క్లాసెస్ చేస్తాను. మీకు నా మీద నమ్మకం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్లనే నాకు ఎంకరేజ్మెంట్ తోటి మరికొన్ని వీడియోస్ చేయడానికి అయితే పాసిబుల్ అవుతుంది. వీడియో తర్వాత మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాటికి నేను రిప్లై ఇవ్వకుండా కానీ నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే ట్రై ట్రై చేస్తాను. ఓకేనా? So thank you, thank for watching, have a nice day.